శ్రీమాత్రే నమః. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వాత్సలతయా గిరిశోదస్తం ముహురధార పాణాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖం కురహృతం గిరిసుతే కథం కారం భూమస్తావ చుబుకమౌపత్యురహితం. హో గిరిరాజసుత, నీ తండ్రి హిమవంతుడు వాత్సల్యంతో నీ చుబుకను స్పృశించి నిన్ను లాలించినాడు. నీ పతి నీ అధరామృతమును గ్రోలుటకు నీ గడ్డమును తన చేతితో పైకి ఎత్తినాడు. నీవు సిగ్గు చేత తలదించుకొని ఉన్నావు కదా. నీ ముఖము అద్దమును బోలియుండడం నీ గడ్డము అందము పట్టుకొనే పడివలే ఉన్నది. దానికి సామ్యం మరేది దొరకనే లేదు. లలితానామాలలో అనాకలిత సాదృశ్యం చుబుక శ్రీ విరాజిత అనే నామం ఉన్నది. శ్రీదేవి ముఖ సౌందర్య వర్ణన ప్రయత్నములో ఏకవీశ్వరులకు శ్రీమాతాగడ్డమునకు తగిన ఉపమానము దొరకలేదు. చివరకు ఆమె వదన దర్పణమునకు పిడివలె ఆ తల్లి గడ్డమునందని మాత్రము చెప్పారు. బ్రహ్మాండ పురాణములో ముఖదర్పణావృతాంబ చుబుక పాటలాధర అని వ్యాసుల వారు వర్ణించారు. శంకర భగవత్పాదుల వారు చుబుకం సాదృశ్య రహితమైనదని వర్ణించారు. అనిర్వచనీయమైన శోభ కలదని tatparyam. శ్రీమాత్రే నమః. ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. షడ్డూల వాహనుడు మణికంఠ మోహనుడు కరుణించి కావగా దీక్ష. నియమాల మాలతో దీక్ష, నియమాల మాలతో దీక్ష. ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. షడ్డూల వాహనుడు మణికంఠ మోహనుడు కరుణించి కావగా దీక్ష. నియమాల మాలలతో దీక్ష.
కామము క్రోధము లోభములు కరిగించు నెయ్యాభిషేకాల దీక్ష. కామము క్రోధముల లోభాలు కరిగించు నెయ్యాభిషేకాల దీక్ష. శాంత సౌభాగ్యాలు సౌఖ్యాలు కలిగించు మండల పూజల దీక్ష. ఓ ధర్మశాస్త్ర ఓ అభయహస్త ఇహ పరము తరయుంచు ముక్తి ఫల దీక్ష. స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప. ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. అజ్ఞాన తిమిరాన విజ్ఞాన జ్యోతిగా అయ్యప్ప కనిపించు యాత్ర. అజ్ఞాన తిమిరాన విజ్ఞాన జ్యోతిగా అయ్యప్ప కనిపించు యాత్ర. 18 మెట్లు ఎక్కంగ మొక్కంగ కోట్లాది పాదముల యాత్ర. పంబా నది యాత్ర పరమాత్మ యాత్ర ఇరుములను భాపంగ ఇరుముల యాత్ర. స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. శ్రీమాత్రే నమః.